రైట్, మొత్తం మీద సీఎం ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ఏర్పాట్లు భారీగా జరుగుతున్నాయి. దాదాపు పద్నాలుగు ఎకరాల్లో సర్వాంగ సుందరంగా కూడా సభా ప్రాంగణాన్ని తీర్చిదిద్దారు. ఇప్పటికే అక్కడికి ఒక్కొక్కరిగా కూడా చేరుకుంటున్నటువంటి పరిస్థితి, గ్యాలరీలన్నీ కూడా ఫిల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇక అటు అతిరథ మహారథులు కూడా గన్నవరం దగ్గర ఉన్నటువంటి కేసరిపల్లికి చేరుకునే ఏర్పాట్లు అవన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం నోవాటెల్ హోటల్కి వెళ్దాం. నోవాటెల్ హోటల్లో చిరంజీవి అండ్ ఫ్యామిలీ, అదేవిధంగా అక్కడ చాలామంది ప్రముఖులు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. అక్కడ పరిస్థితిని వివరించడానికి మా ప్రతినిధి వర్మ సిద్ధంగా ఉన్నారు. వర్మ,
ఎస్ చందు, ప్రస్తుతం మనం నోవాటెల్ హోటల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ బీజేపీ అగ్రసేన నేతలందరూ కూడా ప్రస్తుతం ఇక్కడ నిన్న రాత్రికే చేరుకున్నారు. ముఖ్యంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, అలాగే జేపీ నడ్డా, అలాగే తెలంగాణకు సంబంధించి కేంద్ర మంత్రి బండి సంజయ్, వీళ్ళు ముగ్గురు ప్రధానంగా నిన్న రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతానికి గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. అటు తర్వాత నోవాటెల్లో ఇక్కడికి వచ్చి రాత్రి నుంచి కూడా ఇక్కడ బస్ వేసినటువంటి పరిస్థితి. అలాగే మెగాస్టార్ చిరంజీవి ఆయన ఫ్యామిలీతో పాటు ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు. రామ్ చరణ్, అలాగే తమిళనాట సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా నిన్న అర్ధరాత్రి తర్వాత ఇక్కడికి రావడం, ఆయన కూడా ఇక్కడ ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా దేశానికి సంబంధించి ఆ అతిరథ మహారథులు బీ బీజేపీ అగ్రనేతలు అందరూ కూడా ప్రస్తుతం ఈ నోవాటెల్ హోటల్లోనే బస చేశారు. ఏదైతే మంత్రివర్గంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి మంత్రివర్గంలో అనూహ్యంగా తొలిసారి ఎమ్మెల్యేగా నెగ్గి ఆ మంత్రి పదవి కొట్టేసినటువంటి వాసంశెట్టి సుభాష్ కూడా ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. వాళ్ళ అనుచరులందరూ కూడా భారీ స్థాయిలో ప్రస్తుతం ఇక్కడ ఏదైతే నోవాటెల్కి చేరుకునే పరిస్థితులు ప్రస్తుతం కనపడుతున్నాయి. మనం చూస్తున్నాం విజువల్స్లో నోవాటెల్ ఎంట్రీ దగ్గర చాలామంది లోపలికి తమ అధినాయకులను లేకపోతే తమకి ఏదైతే బీజేపీ అగ్రసేన నాయకులను కలవడానికి లోకల్గా ఉన్నటువంటి నేతలందరూ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడికి చేరుకుంటున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఇక్కడ సందడి వాతావరణం నెలకొంది. పదిన్నర ప్రాంతం తర్వాత ఇక్కడి నుంచి పూర్తిగా ఏదైతే సభ ప్రమాణ స్వీకారం చేసేటటువంటి ప్రాంతానికి ఇక్కడి నుంచి తరలి వెళ్తారు. రోడ్డు మార్గాన్ని ఏదైతే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ మీదుగా ప్రస్తుతం ఈ కేసరపల్లి సభా ప్రాంగణానికి అక్కడ చేరుకోబోతున్నారు. ఈ తతంగం అంతా నిర్వహించడానికి ప్రస్తుతం పదివేల మంది పోలీసులు పూర్తి స్థాయిలో భద్రత నడుమ ప్రస్తుతం పహారా కాస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో ఏదైతే కేంద్ర బలగాలు కూడా నిన్న సాయంత్రం నుంచి సభా ప్రాంగణాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్న పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏ ప్రమాణ స్వీకారానికి సంబంధించినంత వరకు కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం, ఆ శాఖలు కూడా కేటాయింపులు జరిగిపోయిన తర్వాత సర్వత్రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉండబోతోంది, మంత్రివర్గానికి సంబంధించి ఎవరెవరు ఆశావహులు చాలామంది ఉన్నా సరే సీనియర్లు కూడా పక్కన పెట్టి ముఖ్యంగా యువతకి ప్రాధాన్యం ఇస్తూ ప్రస్తుతం ఇక్కడ మంత్రివర్గ కూర్పు అన్నది చేశారు. ఏదైతే వడబోత chandrababu ముఖ్యంగా మంత్రివర్గానికి సంబంధించి సామాజిక వర్గాల బేరీజు ద్వారా కుల మత ప్రాంతాల వారీగా ప్రస్తుతం ఈ కూర్పు అన్నది chandrababu అయితే చేశారు. ఆ లిస్టును కూడా గవర్నర్కి అందజేయడం జరిగింది. ప్రస్తుతం chandrababuతో పాటు ఇరవై ఐదు మంది మంత్రులు ప్రస్తుతం ప్రమాణ స్వీకారం చేయడానికి ఈ కేసరపల్లిలోని IT park వద్ద ఏర్పాటు చేసినటువంటి సభా ప్రాంగణం, ముఖ్యంగా సభా ప్రాంగణం వేదిక రెండున్నర ఎకరాలు కేటాయించగా మిగిలిన ముప్పై ఆరు గ్యాలరీలకి అలాగే విఐపి గ్యాలరీలు ఆన్నిటికి సంబంధించి పదకొండున్నర ఎకరాలు పూర్తిగా కూడా సర్వం సిద్ధం చేసిన పరిస్థితులు. అక్కడ గ్యాలరీలన్నీ కూడా ప్రస్తుతం పూర్తిగా నిండిపోయిన పరిస్థితులు. ఏదైతే హైవే పక్కనే ఈ సభా ప్రాంగణం ఉండడం చేత ట్రాఫిక్ని కూడా డైవర్ట్ చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే నిన్న రాత్రి నుంచి ఇక్కడ నోవాటెల్ హోటల్కి సంబంధించి భారీ స్థాయిలో పూర్తిగా ఇక్కడ అభిమాన నేతలు ఇక్కడ ఉన్న నేపథ్యంలో ఆ పార్టీలకు సంబంధించి ముఖ్యంగా బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలకు సంబంధించి పూర్తి స్థాయిలో నేతలందరూ కూడా తమ నేతలను కలిసేందుకు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకులు, ఎంపీ గతంలో మాజీ మంత్రిగా పనిచేసిన సుజనా చౌదరి కూడా ప్రస్తుతం ఇక్కడే ఉండి బీజేపీ అగ్రనాయకులు అందరికీ సంబంధించి ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. రాత్రి నిన్న రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతానికి గన్నవరం ఎయిర్పోర్టుకు చేరినటువంటి అమిత్ షా అటు తర్వాత chandrababu నివాసానికి వెళ్ళారు. సుదీర్ఘమైన చర్చల తర్వాత అక్కడ భోజనం కార్యక్రమం ముగించిన తర్వాత నోవాటెల్కి రాత్రి పదకొండున్నర ప్రాంతానికి చేరుకున్నారు. అటు తర్వాత జేపీ ఆయనతో పాటు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా ఉన్నారు. అలాగే తెలంగాణకు సంబంధించి కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే చిరంజీవి, నందమూరి ఫ్యామిలీకి సంబంధించి కుటుంబ సభ్యులందరూ ఇక్కడికి నిన్న రాత్రికే చేరుకున్న పరిస్థితులు. అలాగే బీజేపీకి సంబంధించి ఏదైతే దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ముఖ్యంగా తొలిసారి ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి అభ్యర్థులకి సంబంధించి అనుచరుల వర్గం అంతా కూడా ఇదే నోవాటెల్లో ప్రస్తుతం కొనసాగుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం విఐపీల తాకిడి, వివిఐపీల తాకిడి ప్రస్తుతం నోవాటెల్ ప్రాంతం అంతా కొనసాగుతుంది. దీనికి తగ్గ పోలీసు వ్యవస్థ కూడా ప్రస్తుతం ఇక్కడ పహారా కాస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనం చూస్తున్న విజువల్స్లో ఏదైతే ఎంట్రీ దగ్గర నోవాటెల్ ఎంట్రీ దగ్గర పూర్తిగా లోపలికి నాయకులను కలిసేందుకు వివిఐపీ పాసులతో పాటు ఉన్న వాళ్ళని చెక్ చేసి మళ్ళీ లోపలికి పంపిస్తూ ఉన్నారు విఐపీ గ్యాలరీకి సంబంధించి. అలాగే లెజిస్లేటివ్ మెంబర్ ఎవరైతే పాసులు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా లోపలికి అలౌ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనం చూస్తున్న విజువల్స్లో వాటిని ఒక ఇన్ను ఒక ఎగ్జిట్ అన్నట్టు ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఈ కార్ల కార్లతో నిండిపోయింది. నాయకులందరూ కూడా వస్తున్నారు, తమ నాయకులను ప్రోత్సహించడానికి ఒకవైపు చూస్తున్నారు. సెక్యూరిటీ బలగాలు కూడా భారీగా మోహరించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పదిన్నర ప్రాంతం నుంచి ఇక్కడ ఈ అగ్రనేతలందరూ, బీజేపీకి సంబంధించి అగ్రనేతలందరూ పదిన్నర ప్రాంతం నుంచి ఏదైతే తమ వాహన శ్రేణి ద్వారా ఏదైతే రోడ్డు మార్గాన ప్రమాణ స్వీకారం ప్రాంతానికి పూర్తిగా కూడా ఇక్కడ చేరుకోబోతున్నారు. ఇక్కడి నుంచి కాన్వాయ్ కొనసాగుతుంది. అరగంట పదకొండు గంటల ప్రాంతానికి సభా వేదిక వద్ద వీళ్ళు చేరుకుంటారు. అదే సమయకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ప్రస్తుతం ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్న నేపథ్యంలో ఆయన పది నలభైకి పి గన్నవరం ఎయిర్పో గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన్ని ఏదైతే సభా వేదిక గన్నవరం ఎయిర్పోర్ట్కి ఆపోజిట్గానే ఉండడం, అతి తక్కువ సమయంలో పది నిమిషాల ప్రాంతంలో ఆయన క్యాన్వే రాబోతుంది. మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా చాలామంది విఐపీలు ఇక్కడ తాకిడి పెరిగింది నోవాటల్ దగ్గర. ప్రతి ఒక్కరూ కూడా తమ అగ్రసేన నేతలు, బీజేపీకి సంబంధించి, పార్టీకి సంబంధించి లోకల్ నాయకులు, అలాగే జనసేనకు సంబంధించి, టీడీపీకి సంబంధించి ముఖ్యంగా ఆ నాయకులందరూ కూడా తమ అగ్రనాయకులను కలిసేందుకైతే ఊవిలూరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒక సందడి వాతావరణం కొనుక్కుంది. మూడు పార్టీలకు సంబంధించి కేడర్లో పూర్తిగా ఒక జోషు నింపిన నేపథ్యంలో పూర్తిగా భారీ విజయంతో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు ప్రస్తుతం కొనసాగుతుందని వివిధ ప్రాంతాల నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడికి నేతలు తమ నేతలు ఇక్కడికి వచ్చారు ముఖ్య అతిథులుగా. అలాగే ఏదైతే స్టేట్ గెస్ట్గా ప్రస్తుతం చిరంజీవి ప్రత్యేక ఆకర్షణగా ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆహారం అందిన తర్వాత ఆయన ఇక్కడికి వస్తూ ఉండడం, అటు తర్వాత ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ముఖ్యంగా chandrababu తో పాటు ఇరవై ఐదు మంది మంత్రివర్గానికి సంబంధించి ఇప్పటికే లిస్ట్ ఏదైతే ప్రకటించారో వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం ఉంటుంది. ప్రసంగాలు మాత్రం పూర్తి స్థాయిలో ఈ వేదిక వద్ద ఏదైతే ప్రమాణ స్వీకారం వేదిక వద్ద ప్రసంగాలు అయితే ఉండబోవు. ఎందుకంటే ప్రధానమంత్రి అతి అతి తక్కువ సమయం ఉన్న నేపథ్యంలో పూర్తిగా మళ్ళీ ప్రధానమంత్రి ఒరిస్సాకు సంబంధించి నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న ముఖ్యమంత్రిగా ఆ మహోత్సవానికి కూడా ఆయన హాజరు కావాలి. ఈ నేపథ్యంలో త్వరితగతిన అంటే పదిన్నర ప్రాంతానికి పది నలభై ప్రాంతానికి ఆయన గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న తర్వాత ప్రమాణ స్వీకార సమయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి పూర్తి స్థాయిలో తొలుత chandrababu చేస్తారు. ఆ తర్వాత తతంగం అంట పన్నెండున్నర వరకు కొనసాగుతుంది. పన్నెండున్నర తర్వాత నరేంద్ర మోడీ తిరిగి మళ్ళీ ఒడిశా పైన అవుతారు. అలాగే ఇక్కడ ప్రమాణ స్వీకారం తర్వాత chandrababu తిరుమల బయలుదేరి వెళ్తారు. ఈరోజు రాత్రి తిరుమలలో బస్ చేసి రేపు దర్శనం చేసుకుని రేపు మధ్యాహ్నం మళ్ళీ తిరిగి అమరావతి చేరుకుంటారు. అటు తర్వాత ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలో తొలి హామీ డిఎస్సిపై తొలి ఫైల్ మీద ఆయన సంతకం అయితే చేయబోతున్నారు. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం ఏర్పాటుకి అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. మరికొద్ది క్షణాల్లో ఆ ముహూర్తం కా ఖరారు కానుంది. మరికొద్ది క్షణాల్లో పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి తొలుత ప్రమాణ స్వీకారం ప్రారంభమవుతుంది. అటు తర్వాత మంత్రులు ఇరవై ఐదు మంది కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. పదిన్నరకి ఇక్కడ ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో మూడు పార్టీలకు సంబంధించి అగ్రనేతలు ఇక్కడి నుంచి రోడ్డు మార్గాన సభాస్థలికి అయితే చేరుకుంటారు. చందు.